ఈ రాష్ట్రంలో రాష్ట్రం ఇచ్చేటప్పుడు, రాష్ట్రం ఏర్పాటు జరిగినప్పుడు అరవై వేల కోట్లు మిగులు బడ్జెట్ ఉండే కదా. మరి మీరు దిగిపోయేటప్పుడు ktr దీనికి సమాధానం చెప్పు. మీరు దిగిపోయే వరకు రెండు వేల ఇరవై మూడులో మీరు దిగిపోయే వరకు ఎంత బడ్జెట్ మిగులు బడ్జెట్ తోని వెళ్ళిపోయినో చెప్పండి మీరు. దానికి జవాబు చెప్పు. ఎంత మిగులు బడ్జెట్ పెట్టి మీరు వెళ్ళిపోయింది? ఏం చేశారు? రూపాయి లేదు, మిగులు లేదు. ఏడు లక్షల కోట్ల అప్పు నేను చూసే వరకు, రికార్డు మొత్తం చూసే వరకు ఏముందే? ఏడు లక్షల కోట్ల అప్పు మాత్రం ఉన్నది. తెల్లారి రూపాయి ఇద్దామంటే లేదు. మరి ఏమైంది? అరవై వేల కోట్లు మిగులు బడ్జెట్ ఉంటే, తెలంగాణ ఏర్పడే నాటికి అరవై వేల మిగులు బడ్జెట్ ఉంటే కనీసం ఇరవై వేల కోట్లన్న మిగులు లేదు అన్న. ఏడు లక్షల కోట్లు అప్పు చేసి అప్పు రాసిపోయిండ్రు అట్లా. ఏమైంది? రాష్ట్రం మొత్తం దోపిడీ జరిగిపోయింది. ఆ నిజంగానే మీ ప్రభుత్వం పోయేటప్పుడు, టిఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోయేటప్పుడు ఇగో ఈ ముప్పై వేల కోట్లు ఉండేనయ్యా, ఓ లక్ష కోట్లు ఉండే, అవి ఏం చేసిందని అడిగే పరిస్థితి కూడా కాదు కదా. రూపాయి లేదు మీరు దిగిపోయే వరకు. మొత్తం భూ అంటే భూస్థాపితం చేసి వెళ్ళిపోయిండ్రు మీరు. మొత్తం రాష్ట్రం మొత్తం సర్వనాశనం చేసిండ్రు.